గీతాసౌరభాలు కార్యక్రమానికి పునఃస్వాగతం. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. ఓ మహాభావ, మనసు చంచలమైనటువంటిది, నిగ్రహించడం కష్టమే అంటలో ఎటువంటి సందేహం కూడా లేదు. అయినప్పటికీ కూడా ఓ కుంతిపుత్ర, అభ్యాస వైరాగ్యముల చేత మనస్సును వశము చేసుకొని పట్టు సడలకుండా ప్రయత్నించినట్లయితే మనస్సు నిగ్రహింపబడుతుంది. మనస్సుని నిగ్రహించడం కష్టము, చాలా చంచలమైనటువంటిది. నాయనా నాకు సాధ్యమయ్యేటట్లేదు ఎలాగో అని అర్జునుడు అడిగిన ప్రశ్నకి మహానుభావుడు ఈ విధంగా చెప్పాడు. చంచలమైనది కరెక్ట్ కరెక్టే, కానీ ఏదైతే వైరాగ్యం చేత అభ్యాస వైరాగ్యాల చేత మనస్సుని వశం చేసుకొని పట్టు సడలకుండా మనం గనక ప్రయత్నిస్తే మనస్సు నిగ్రహించుకోవడం పెద్ద కష్టమైన పని కాదు నాయన. ఆ విధంగా మనస్సు నిగ్రహించుకోవాలి అని చెప్పారు.